ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు అలా కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
నాకు కంటి చూపు.
గెలిపించారు కానీ రాష్ట్రంలో ఓడిపోవడం వల్ల ఇక్కడ మనం అనుకున్న విధానంగా అభివృద్ధి చేయలేకపోయాం. తప్పకుండా ఈసారి ఏడింటికి ఏడు కొడతాము మీ అందరి మద్దతులో. గెలిచిన తర్వాత ఈ ప్రాంత
అని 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 సార్ మొత్తం అంతా మొత్తం అంతా ఒకసారి ఒక్క నిమిషం అందరు క్యాండిడేట్
వా
సార్ కొద్దిగా
sir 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 అందరూ ఒక ఫోటో సార్.
తేజు
సార్ గణబాబు గారు ఇంకొంచెం వెనకాల పద, ఇంకొంచెం వెనక పద, ఇంకొంచెం సార్ సార్ ఎలాగోడి గారు నించోండి ఒకసారి.
సార్ అందరూ.
రెడీ? గట్టిగా మాడతాను. డప్పొద్దు డప్పొద్దు, మీరు సైలెంట్ అయితే మాడతా. అందరికీ నమస్కారం అండి. ఇవాళ పార్లమెంట్ విశాఖపట్నం కోసం అభ్యర్థిగా నామినేషన్ కలెక్టర్ ఆఫీస్లో ఫైల్ చేయడం జరిగింది. మా ఏడు నియోజకవర్గ అభ్యర్థులు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఒకటే ఎస్కోట కాన్స్టిట్యున్సీ సాయంత్రం చంద్రబాబు నాయుడు గారి పర్యటన అక్కడ ఉండడం వల్ల, ప్రజాగళం మీటింగ్ వల్ల కోల లలిత్ కుమార్ గారు పాల్గొలేకపోయారు. అయితే మా M V P double road election office నుంచి ర్యాలీ మొదలుపెట్టి Maddilapalem centre, gurdwara, L I C building, K G H up ఫైనల్గా కలెక్టర్ ఆఫీస్లో ఎండ్ అయింది. చాలా సంతోషంగా ఉంది. ఈ మూడు నాలుగు నియోజకవర్గాల నుంచే కాకుండా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, జనరల్ పబ్లిక్ కూడా మద్దతు పలికారు. వాళ్ళ స్పందన చూసి చాలా ఆనందంగా అనిపిస్తుంది. భవిష్యత్తులో ఓట్లు కూడా ఎట్లా ఉండబోతుందో ఒక బలమైన అంచనా కూడా మా అందరికీ అనిపిస్తుంది. అయితే విష్ణుకుమార్ రాజు గారు ముందే ఇంకో ప్రోగ్రాం పెట్టుకోవడం వల్ల కొంచెంసేపు పాల్గొని వెళ్ళారు. కానీ మా మిగతా అభ్యర్థులు ఇక్కడ వంశీకృష్ణ యాదవ్ గారు, గణబాబు గారు, వెలగపూడి గారు, పల్లా శ్రీనివాస్ గారు, గంటా శ్రీనివాస్ గారు అందరూ పాల్గొనడం జరిగింది. నేను రెండు వేల పంతొమ్మిదిలో నామినేషన్ ఫైల్ చేసినప్పుడు అప్పుడు టికెట్ వచ్చి just one and half day అయింది. హడావిడి హడావిడిగా వేసేసి జనాలందరినీ కలుపుకోలేకపోయాం నామినేషన్ ర్యాలీలో. సో ఈసారి డెఫినెట్గా అందరినీ చూసి అందరినీ కలిసే అవకాశం, ప్రత్యేకంగా మా కీలకమైన నాయకులు, మూడు పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం అండ్ వాళ్ళు ఉత్సాహం చూసి నాలో ఇంకా మరింత ఉత్సాహం నిండింది. మా నాయకులందరికీ కూడా thank you చెప్తున్నాను. ఓపిక్గా మొదటి నుంచి మూడు గంటలు అందరూ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. ఇవాళ మా అందరి మీద ఒక బాధ్యత ఉంది. ఇవాళ ఓటు తెచ్చుకోవడమే కాదు, గెలిచిన తర్వాత కూడా ఒక అంధకారంలో వెళ్ళే రాష్ట్రాన్ని కాపాడుకుని మళ్ళీ దాన్ని దారి లోపలికి తీసుకుని రావాలంటే చిన్న విషయం కాదు. విశాఖ వాసులు ఇక్కడ ఎక్కువ వరకు తెలుగుదేశం పార్టీ ఉంటేనే అభివృద్ధి ఉంటుందని నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో కూడా నలుగురు ఎమ్మెల్యేలను గెలిపించారు. మేము ఓడిపోయిన సీట్లు కూడా తక్కువ మార్జిన్తో ఓడిపోయాం. ఈ ప్రాంతం అంతా అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, రెండు బ్యాలెన్స్లో ఉండాలని కోరుకునే వాళ్ళు, రాష్ట్రం మంచి దారిలో నడవాలని కూడా అంటున్నారు. మొన్నే ఒక కామన్ సిటిజన్ మాట్లాడుతూ కూడా చాలా బాగా ఈ ప్రభుత్వం వైఫల్యం ఏంటి అనేది ఎత్తి చూపించారు. ఇవాళ అప్పుల పాలు అయిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ తీసుకుని రావాలంటే ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం సహాయం కావాలి. సో టీడీపీ జనసేన కలిసి వెళ్తే గెలుస్తాము, కానీ బీజేపీ మనకి సహాయం ఉండడం వల్ల రేపు ఈ అప్పుల పాలైన రాష్ట్రానికి నిధులు తీసుకుని రావాలన్నా, ఇక్కడ ఏ ప్రాజెక్ట్ పూర్తి చేయాలన్నా, మన రో ఇది బీచ్ రోడ్ సిక్స్ లైన్ చేయడము, లేకపోతే పెందుర్తి అరకు రోడ్ చేయడము, మెట్రో రైల్ ప్రాజెక్ట్ చేయడము, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసి ఇక్కడ తాగు సాగు పారిశ్రామిక అవసరాల కోసం నీరు తీసుకుని రావడము, ఇలాంటి రకరకాల సమస్యలు, ఉద్యోగ కల్పన కూడా ఈ ప్రభుత్వంలో పూర్తిగా వైఫల్యం అవడం వల్ల చాలామంది చదువుకున్న యువత ఈ ప్రాంతం వదిలేసి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవడం చాలా బాధాకరం. అంటే వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళడం తప్పు కాదు, కానీ ఉండాలనుకునే ఉద్యోగం దొరక వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరం. సో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తా అన్నాం. మరి దాని భాగంగా నేను ఒక ఎంపీ అభ్యర్థిగా మినిమం ఇక్కడ లక్ష ఉద్యోగాలు విశాఖలో సృష్టించాలనే ఒక బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంతో మేము ఉన్నా సరే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా ఆపడం అనేది మా ప్రజా
గారితో నిజమే సార్, బాబ్జీ గారు సార్ ఏమండి సార్, బాబ్జీ గారు లాస్ట్ టెన్ నాకు వెళ్ళారు సార్.
నేను ఎమ్మెల్యే, నాకు తెలదా? ఎవరు పది మంది
వాళ్ళు తీసుకెళ్ళారు ఎవరన్నా, నేనేం చెప్తున్నా, వాళ్ళు తీసుకెళ్ళారు, మరి నాకు తెలియదు కదా. అలాగే అలాగే సార్, అలాగే అలాగే సార్, అలాగే
ఎమ్మెల్యే పది మంది పదకొండు మంది ఉన్నారు. వెనక్కి రానా? వెనక్కి రానా?
చూడండి సార్, మీరు మాట్లాడండి సార్, లేకపోతే నేనే పంపిస్తాను.
ఏం నా సెల్లేది నా జేబులో
నువ్వు ఎందుకు మాట నీకు అర్థం అవ్వట్లేదు? ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ నువ్వు నాకు
కాదండి, కాదండి. పదకొండు మంది ఉంటే రానా వెనక్కి?
వెళ్ళారు సార్, ఆల్రెడీ టెన్ మెంబర్స్ వెళ్ళారు.
పదకొండు మంది ఉంటే వెనక్కి రానా? నేను ఐదుగురులో ఎమ్మెల్యేలు అందరికీ ఉన్నాయా సంతకం?
నేను పంపించాను సార్. బాబు ఒకసారి నువ్వు చూస్తారా, నువ్వు అక్కడ కూర్చోండి సార్, నేను చూసి వస్తాను. వెళ్ళి టెన్ మెంబర్స్ ఉన్నారు, వెళ్ళు.
అంటే ఒకళ్ళు వెనక్కి రమ్మని.
అయ్యో బాబోయ్,
నిన్నగా మొన్న
అంత మంచి వ్యక్తిని వెళ్ళవటం లేదు.
సార్ అదే సార్, నేనప్పుడే అదే వెళ్ళారు కదా, మా వాళ్ళు ఐదుగురు వస్తారు సార్.
ఐదుగురే కదా, బయట ఉన్న లోపల పది మంది వెళ్ళారా? పది మంది ఎవరు ఉన్నారా?
అవును, అంత మంచి వ్యక్తిని వెళ్ళవకపోతే ఎలాగా?